ఈరోజు ఇంకో కొన్ని పూల మొక్కలు నాటినాం.
హ్మ్.
చూడు బాగా అనిపిస్తున్నాయి ఇప్పుడు వీడియోలో.
సూపర్.
ఏదో అడుగుతాను.
ఆ! అది నిష్కామ కర్మ ఎందుకు చేయాలి?
నిష్కామ కర్మ ఎందుకు చేయాలి?
హ్మ్.
ఇది చాలా ఏమంటారు, అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయమే.
హ్మ్.
ఒక చిన్న కథ చెప్తా.
హ్మ్.
ఓ గురువు దగ్గరకు ఒక శిష్యుడు వచ్చాడు.
ఆ!
ఇదే ప్రశ్న అడిగాడు.
హ్మ్.
ఆ టైంలో గురువు తింటున్నాడంట.
హ్మ్.
గురువుగారు నిష్కామ కర్మ ఎందుకు చేయాలి
హ్మ్.
అంటే తర్వాత తెలుసుకుందు కానీ ముందైతే మంచి రుచికరమైన భోజనం, రంగురంగు కలర్ఫుల్ భోజనం చేద్దురు అని చెప్పాడు.
హ్మ్.
గురువుగారు కలర్ఫుల్ భోజనం అంటున్నాడు కదా అని ఆ గురువుగారు పక్కన కూర్చున్న తర్వాత ప్లేట్లో ఈ గులాబాకులు, కాగితం పూలు ఇవన్నీ పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
సో గురువు కదా మరి అడిగితే ఏమనుకుంటాడో అని చేతిలో పట్టుకొని, సార్ భోజనం వేస్తుంది అంటే ఇవెందుకు పెట్టారు అన్నాడు.
హ్మ్.
మంచి కలర్ఫుల్గా ఉంది కదా తినేసి అన్నాడు.
హ్మ్.
సార్ మీరు పెద్దవారు, మీకు చెప్పాలని కాదు కానీ ఏది పడితే తినకూడదు. అంటే ఏది తినాలి అంటే ఏది తింటే మనకు శక్తి వస్తుందో, త్వరగా అరుగుతుందో, ఆ తర్వాత చెత్త బయటికి వెళ్ళిపోతుందో అది సరైన భోజనం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి భోజనం చేయాలి, మీకు తెలియదని కాదు.
హ్మ్.
ఇంత తెలిసిన వాడి నిష్కామ కర్మ గురించి ఎందుకు అడిగినావు అన్నాడు. అప్పుడు ఆలోచనలో పడ్డాడు.
హ్మ్.
ఎలాగో తినక తప్పదు కాబట్టి ఏది పడితే తినకు, ఏది తింటే నీ శరీరానికి ఉపయుక్తమో, ఏది తింటే శక్తి వస్తుందో, ఏది తింటే చెత్త బయటికి వెళ్ళిపోతుందో అటువంటి భోజనం మంచి భోజనం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి డెఫినేషన్ ఏమి లేదు. ఇప్పుడు పళ్ళు ఎందుకు తినాలి?
హ్మ్.
ఈ మూడింటికి మ్యాచ్ అవుతుంది. ఏది తింటే శక్తి వస్తుంది, పళ్ళు తింటే శక్తి వస్తుంది.
హ్మ్.
ఏది తింటే తొందరగా అరుగుతుందో, పళ్ళు తింటే తొందరగా అరుగుతుంది.
హ్మ్.
ఏది తింటే చెత్త తొందరగా వెళ్ళిపోతుంది, చెత్తనే ఉండదు, వెళ్ళిపోయి తొందరగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇంతకు మించి వేరే ఫార్ములా లేదు కదా.
అవును.
అప్పుడు గురువుగారు చెప్పిన దానికి వాడు ఏకాంతంగా ఆలోచించుకొని
హ్మ్.
గురువుగారి దగ్గరకు వచ్చి, నాకు అర్థమైంది సార్.
హ్మ్.
ఏమర్థమైంది చెప్పంటే, ఎలాగూ తినక తప్పదు అన్న విషయాన్ని మీ ముందు నేను మీకు చెప్పాను, మీరు చెప్పకుండా నాకు మాట చెప్పారు, ఎలాగూ పని చేయక తప్పదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఏ పని చేస్తే మనసులో ఏ కుట్రలు, కుతంత్రాలు, ద్వేషాలు, బాధలు ఉండవు, ఏ పని చేస్తే మనసుకు ఉల్లాసంగా ఉంటుందో, ఏ పని చేస్తే రాత్రిపూట హాయిగా నిద్రపడుతుందో అట్లాంటి పని చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేనా నిష్కామ కర్మ అంటే పామల చేద్దాం పా అన్నాడు.
హ్మ్.
సో ఎక్కడెక్కడో పుస్తకాలు, చిప్పర్ ఎక్కడుంది, చిప్పర్ ఎక్కడుంది, నేను కొంచెం చెక్ చేద్దాం ఏదో చూసి. సో ఎక్కడెక్కడో పుస్తకాలు చదివి జస్ట్ మైండ్లో పెట్టుకోవడం కాదు, చదివిన దాన్ని ఆచరించి చూసినప్పుడే దాని మహత్వం తెలుస్తుంది.
హ్మ్. ఆ! ఓకే.
ఇప్పుడు నిష్కామ కర్మ గురించి నువ్వు చదివావు భగవద్గీతలో, తర్వాత నీకెవరో ఒక అర్హత చెప్పాడు కూడా,
హ్మ్.
హ్మ్.
కానీ నువ్వు ఆచరించకపోతే
వేస్ట్.
నిష్కామ కర్మ అంటేనే ఆచరణ అని, ఆచరణ ద్వారా నీ ఆలోచనలో వచ్చే పరివర్తన అని.
హ్మ్.
నిష్కామ కర్మ చేస్తున్నప్పుడు అంతకుముందున్న పాత మనసు వల్ల నీ మనసులో వచ్చే చెత్త చెదారపు ఆలోచనలు మొదటిసారి చూస్తున్నావు. ఎగ్జాంపుల్, ఇది నాటుతున్నా, నాకేమి రాదు.
హ్మ్.
ఇప్పుడే శివగారు వచ్చారు, ఎవరిని అడిగి చేస్తున్నారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఎవరిని అడగలేదు, నాకు ఎవరిని అడగాలో తెలియదు. సత్యమా కాదా?
హ్మ్. అవును.
నాకు తెలియదు, నాకు కలబడింది.
హ్మ్.
ఇంకోటి, ఎవరికి నష్టం లేదు దీనివల్ల.
హ్మ్.
భూమి ఖాళీగా ఉంది,
హ్మ్.
ఎవరుంటే వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
అందుకని నాకు నాటాలనిపించింది. ఒకవేళ ఆయన కనుక ఏ నువ్వు నాటొద్దన్నాడు అనుకో, సరే అంటుంటే సరే అంటే మీకు ఎందుకు అనిపించిందో తెలీదు, సరే అలా. కానీ అప్పుడు పై అధికారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే, అంటే చిన్న పని అంటే ఇప్పుడు చెత్త వేయాలి అన్నప్పుడు ఎవరిని అడుగుతలేదు, చెత్త తీయాలంటే ఎందుకు అడగాలి?
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
నాకు ప్రశ్న. ఇప్పుడు నేను ఎవరిని మోసం చేస్తలేను, దీనివల్ల నాకు ఆర్థికపరమైన బెనిఫిట్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
సో అందుకని నాకు అనిపించింది నిష్కామ కర్మ చేస్తున్నా. నిష్కామ కర్మ చేస్తున్నప్పుడు అది అందరికీ ఉపయుక్తమైందే ఉంటుంది,
హ్మ్.
అంటే యూనివర్సాలిటీ ఉంటుంది నిష్కామ కర్మలో. అందుకని మనం పర్మిషన్స్ తీసుకోకర్లే, మనం వైలేట్ చేస్తలేం కదా.
అవును.
అప్పుడు ఆయన ట్రాక్టర్ దిగి చూద్దాంపా అని వచ్చి పూల మొక్కలు చూడగానే చాలా ప్రసన్నంగా రిలాక్స్ అయిపోయి ఆ డ్రమ్ములు కొనుక్కొచ్చుకోండి, అందరికి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అందరి పని మనం చేస్తున్నట్టు అంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు తిరుపతికో ఎక్కడికో పోతే హుండీలో డబ్బులు ఇవ్వడానికి ఇస్తారు, వీళ్ళు వెళ్ళి వేస్తారు.
అవును. హ్మ్.
మరి వీళ్ళు వేస్తే ఇక్కడున్న వాడికి పుణ్యం ఎట్లా వస్తుంది? నిష్కామ కర్మలో ఎవడు చేసినా ఫలితం పుణ్యం అందరికి వస్తుంది, దాని మహత్తది. కామకర్మలో నీ ఒక్కడికే ఫలితం, నిష్కామ కర్మలో అందరికి ఫలితం. ఒక పూల మొక్క నాటావు, నిష్కామ కర్మ ఫలితం అందరూ అనుభవిస్తారు, అడవి.
హ్మ్.
అదే పూల మొక్క అదే పళ్ళ మొక్క నీ ఇంట్లో నాటితే నీ ఒక్కడికే అది, వేరే వాడిని కూర్చొని వేరే వాడు ఒక కాయ తెంపితే గొడవ అయిపోతుంది.
హ్మ్.
సో చిన్న తేడా ఉంది చూడు, నీకు అర్థమైందా?
అర్థమైంది.
సో ఆ చిన్న తేడాని అర్థం చేసుకుంటే సరిపోతుంది తప్ప ఊరికి చర్చల్లో పడి ఇది కరెక్టు అది తప్పు, మా గురువు గారే కరెక్టు, ఆహా దాని సరైన నిర్వచనం అది కాదు, అట్లా కానే కాదు.
హ్మ్. <chuckles>
అసలు చిన్న నిర్వచనం, దాన్ని పట్టుకో, దాన్ని నువ్వు ఓన్ చేసుకో.
హ్మ్.
అది చేస్తున్నప్పుడు నీ మనసులో వచ్చే సంవేదనలు గమనించి ఇంతవరకు ఒకలా జీవించావు, నిష్కామ కర్మకు అలవాటు పడలేను.
హ్మ్.
అరే ఇంతకుముందు గమనించిన ఒక 4 సీతాకోక చిలుకలు వచ్చి వాలినది ఈ చెట్ల మీద,
హ్మ్.
స్పష్టంగా వచ్చి వాటి కోసం వచ్చి వాలినట్టు.
ఆ! అక్కడ
ఇంతకుముందు ఎక్స్క్లూజివ్గా దీని దగ్గరకు వచ్చి ఆగి, అరే అది ఇక్కడిరా ప్రూనింగ్ చేద్దాం, కత్తిరీరా.
ఇటీరా.
ఇది నాటినాం అనుకో, వస్తే గుడ్.
హ్మ్.
<laughs>
నార్మల్‌గా అయితే వస్తాయి కదా!
తెలీదు.
వస్తాయి. నేను చూసినాను.
సో నీకేమర్థమైంది చెప్పు. అర్థమైతే నువ్వు ఆల్రెడీ చేస్తున్నావు, ఎవరున్నా లేకున్నా చేయగలగాలి.
ఆ!
నిష్కామ కర్మలో వేరే వాడి ప్రమేయంతో పని లేదు. ఇంకా నీకు ఏది సాధ్యమో అది చేస్తావురా, that's ఆల్.
హ్మ్. హ్మ్. నిష్కామ కర్మలో ఇప్పుడు ఫలితం అందరూ అనుభవిస్తారు.
అందరూ అనుభవిస్తారు, ఎవ్రీబడి. కామకర్మ లోపల ఫలితం ఒక్కడే అనుభవిస్తారు. ఒక్కడే అనుభవించే ఫలితంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే ఎలా?
వేరే వాడు వస్తే నీకు కోపం వస్తుంది కదా. అట్లా నువ్వు చెట్టు నాటి పక్కోడితో గొడవ పడుతున్నావు, పిల్లవాడు ఎవడో కాయ తెంపుకుంటే నువ్వు గొడవ పడ్డానికి చెట్టు నాటున్నావు.
హ్మ్.
<laughs> చూడు ఇంకా,
హ్మ్. అవును.
అరే మొగ్గ తెంపేసిన అంటే అటుపక్క వాడిపోయింది అనుకో. సరే, అట్లా శిష్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా అద్భుతమైన కథలు ఉన్నాయి నిష్కామ కర్మకు సంబంధించి.
హ్మ్.
ప్రపంచంలో ఏవైతే వండర్స్ అనుకుంటామో మనిషి కట్టినవి కాకుండా, లేదా మనిషి చేసిన అంటే తాజ్మహల్ అట్లాంటివి కాకుండా,
హ్మ్. హ్మ్.
కొందరు ఏమీ ఆశించకుండా వాళ్ళ జీవితాలు ఇచ్చేస్తే ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది అసలు. ఇప్పుడు జీతన్ రామ్ మాంజీ,
హ్మ్.
దశరథ రామ్ మాంజీ ఒక కొండ దవ్వాడు నిష్కామ కర్మలు. కొండ తీసి అంటే ఇక్కడి నుంచి అక్కడ పక్క పోవాలంటే 20 కిలోమీటర్లు పోవాలనుకుంటా.
హ్మ్.
ఈ కొండకి ఇట్లా దారి తీస్తే 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు అందుకే తీసేశాడు. ఎక్కడో యూరోపియన్ కంట్రీ అట్లా వెస్ట్ ల్యాండ్స్లో ఒక పెద్ద మట్టి కొండ ఉంటే ఒక వ్యక్తి వెళ్ళి తన జీవితానికి ఏం తెలియదు, అందరూ ఏ పరమార్థం లేదు అనుకునేవాడు.
హ్మ్.
అద్భుతమైన శిల్పాలు చెక్కాడు. అందులో ఒక చిన్న హోల్ చేసి ఆ హోల్ అంతా సరంగం ఏర్పాటు చేసుకొని he started living there. ఎవరు తెలీదు.
హ్మ్.
అతను అట్లా చేయడం మొదలుపెట్టిన తర్వాత 15 సంవత్సరాలకి 20 సంవత్సరాలకు మొట్టమొదటిసారి మీడియా దృష్టి పడ్డది.
హ్మ్.
ఇప్పుడు అది ఒక ఏమంటారు టూరిస్ట్ ప్లేస్ అది. దాని చుట్టూ హోటల్స్. ఇప్పుడు నువ్వు ఒక బిల్డింగ్ కట్టుకుంటావు, నీకోసమే కట్టుకుంటావు, దాని చుట్టూ ఏముంటుందిరా? Dry land.
హ్మ్.
నువ్వు అందరి కోసం పనిచేసినావు అనుకో, ఎవరిని పిలవక్కర్లే, నీ యొక్క తరంగాలు రీచ్ అయిపోతాయి.
హ్మ్.
ఇది నా యొక్క అబ్జర్వేషన్. ఈ ప్రపంచంలో ఉన్నందుకు ఎంతో కొంత కామకర్మ చేయవలసిందే.
హ్మ్.
మరి ఫుడ్ ఎట్లా? దానికేం అంటే అటు పూర్తి నిష్కామ కర్మ చేయమని నేను కూడా చెప్పను, నేను కూడా చేయట్లే. కానీ ఎక్కువ శాతం నిష్కామ కర్మ ఉండేట్టు చూడు. అందులో మంచి ఆహారం తిన్నప్పుడు అట్లీస్ట్ ఎక్కువ శాతం కొంచెం హెల్త్నిచ్చే అంశాలు చూసుకుంటావా లేదా?
హ్మ్. హ్మ్.
ఉత్త గడ్డ అయితే తినవు కదా. బిర్యానీ తిన్నా కూడా కొంచెం క్యారెట్ ముక్కలు లేకపోతే కుకుంబర్ ముక్కలు నంచుకుంటావా లేదా?
హ్మ్.
ఎంతో కొంత హెల్త్ యాడ్ చేస్తావు అందులో.
అవును.
అదొక్కటి మనం దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈరోజు నిన్న ఎవరో యూట్యూబ్ ఫ్రెండ్ 25 మొక్కలు పంపించారు.
హ్మ్.
ఆ 25 మొక్కల్లో ఒక 7 మొక్కలు నాటాం ఈరోజు. సో మిగతావి సాయంత్రం.
ఓకే.
ఇది ఇక్కడ పెట్టుకుంటాం, ఒకసారి చూపినట్టు. సో మీ అందరికీ నా తరఫున ఈ గులాబీ, ఒక ప్రేమపూర్వక గులాబీ. ఇది ఎటువంటి గులాబీ అంటే దేవుడికి ఏదో దైవత్వం ఉన్న వాళ్ళకి మనం పూలు ఎట్లా అర్పిస్తున్నామో నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఇది అట్లా ఇస్తున్నాను.
హ్మ్.
This is divine love.